Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దిన వృత్తాంతాలు మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలము ఇచ్చువాడవును నీవే. దావీదు మహారాజు దేవుణ్ణి ఈ రీతిగా ఘనపరుస్తూ ఉన్నాడు, ఈ రీతిగా స్తుతిస్తూ ఉన్నాడు. హెచ్చించేది నీవే, మమ్మల్ని బలపరిచేది బలమునిచ్చేది నీవే అని అంటున్నాడు. అంతేకాకుండా ఐశ్వర్యము, ఘనత, గొప్పతనం అన్నీ కూడా నీ వల్లనే కలుగుతాయి. మరి సమస్తము ఏది కావాలన్నా అది నువ్వు అనుగ్రహిస్తావని దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని ఘనపరుస్తున్నాడండి. నిజమే, ప్రతి ఒక్కరూ కూడా ఆశపడుతూ ఉంటారు కదా, ఒక మంచి స్థితిలో ఉండాలని, మంచి స్థానంలో ఉండాలని, గొప్పవారంగా ఉండాలని, అనేక మందికి ఇచ్చేవారంగా ఉండాలని, దేవుడు మనల్ని హెచ్చించాలని, ఎవరు కూడా తక్కువగా ఉండాలని ఎవరు అనుకోరు కదా. ఎలా ఉండాలంటే ఒక ఘనమైన స్థానంలో ఉండాలి, హెచ్చించబడాలి, దేవుని చేత హెచ్చించబడాలి అని మనం ఆశపడుతూ ఉంటాం కదా. అయితే ఎవరు ఎవరిని అలాంటి స్థితిలో దేవుడు ఉంచుతాడు, ఎవరికి ఐశ్వర్యం ఇస్తాడు, ఎవరికి ఘనత ఇస్తాడు, ఎవరిని హెచ్చిస్తాడు? నా తల ఎత్తువాడు నీవే అని అంటున్నాడు. ఎవరిని అలాగా చేస్తాడు అని అంటే ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో రాయబడింది కదా మొదటి వచనంలో, ఎవరైతే నా ఆజ్ఞల్ని అనుసరించి నడుస్తూ ఉంటారో వారిని ఈ భూమి మీద సమస్త జనముల కంటే వారిని నేను హెచ్చిస్తానని అంటున్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఎవరిని ఘనపరుస్తాడు, ఎవరికి ఐశ్వర్యం ఇస్తాడు, ఎవరిని హెచ్చిస్తాడు అని అంటే, వారు చేసేటువంటి పనిలో ఎవరికి వృద్ధినిస్తాడు అని అంటే, ఎవరైతే ఆయన ఆజ్ఞల్ని అనుసరించి నడుస్తూ ఉంటారో వారికి హెచ్చిస్తాను అంటున్నాడు, వాళ్ళని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. కాబట్టి దేవుడు ఇచ్చేటువంటి ప్రతి ఆజ్ఞ కూడా మనం పాటించే వారంగా ఉండాలండి. మొట్టమొదటిగా ఆయన ఇచ్చిన ఆజ్ఞను మనం పాటిస్తే ఆ తదుపరి దాని వెనక ఉన్నటువంటి ఆశీర్వాదాలు దేవుడు మన సొంతం చేస్తాడు. కానీ ఎంతో మంది ఆయన ఆజ్ఞలను పాటించడానికి ఇష్టపడడం లేదు. కానీ ఆశీర్వాదాలు అయితే కావాలి, దేవుడు ఇచ్చేటువంటి ఐశ్వర్యం కావాలి, ఘనత కావాలి, గొప్ప స్థానం కావాలని ఆశపడుతూ ఉంటారు. కానీ దేవుడు ఒక ఆజ్ఞ అనేది ఇచ్చాడు. దావీదైతే మరి దేవుని యొక్క ఆజ్ఞలనందు నేను సంతోషిస్తున్నాను, నేను ఆనందిస్తున్నాను అంటున్నాడు. అంటే కొంతమంది ఆజ్ఞల్ని ఎలాగా అంటే కష్టంగా భావిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల యొక్క ప్రేమ బిడ్డలు అర్థం చేసుకుంటే వారు ఏం చేస్తూ ఉంటారంటే వారు ఇచ్చినటువంటి ఆజ్ఞని వారు వారు ఏదైతే ఈ పని చేయ పని చేయని చెప్తూ ఉంటారో వారి మీద ప్రేమ ఉంటే చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారండి ఆజ్ఞను. వారి తల్లిదండ్రులకి ఇది ఇష్టం, ఇలాగ ఉండమన్నారని వారు ఇచ్చినటువంటి ఆజ్ఞల్ని ఇష్టంగా నెరవేరుస్తూ ఉంటారు. అది వారికి కష్టం అనిపించదు. అదే ప్రేమించట్లేదు అనుకోండి, తల్లిదండ్రుల్ని బిడ్డలు ప్రేమించకపోతే వారు ఇచ్చేటువంటి ఆజ్ఞలు వారికి ఎలా ఉంటాయి అంటే కష్టంగా ఉంటాయి. దావీదు దేవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు దావీదుకి సంతోషాన్ని ఇస్తున్నాయి అంట, ఆనందాన్ని ఇస్తున్నాయి అంట. కండిషన్స్ ఎవరైనా పాటించాలంటే ఏమనుకుంటారండి, అన్నీ కావాలి కానీ కండిషన్స్ మాత్రం వద్దు. ప్రతి చోట కండిషన్స్ ఉంటాయి కదా, మేము ఏదైనా ప్రాంతానికి వెళ్ళినా ఉద్యోగానికి వెళ్ళినా ప్రతి చోట కండిషన్స్ ఉంటాయి. కండిషన్స్ అయితే ఎవరికి నచ్చవు, కానీ ఏదైనా ఫెసిలిటీస్ మనకి ఇచ్చే అయితే మాత్రం నచ్చుతూ ఉంటాయి. కానీ అవి మన సొంతం చేసుకోవాలంటే కండిషన్స్ని పాటించే వారంగా ఉండాలి. ఆ ఆజ్ఞలు కూడా మనల్ని ప్రేమించి మనం త్రోవలో నుంచి తప్పిపోకుండా సక్రమమైనటువంటి మార్గంలో నడుస్తూ మనం తుదికి మేలైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవటం కోసమే దేవుడు ఆజ్ఞ ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు. ఆజ్ఞలన్నీ కూడా మంచివే అండి, మనకు మేలు చేసేవే. ఏ ఆజ్ఞ కూడా మనల్ని నష్టపరిచేది కాదు, మనకి కీడుని కలగజేసేది కాదు, మనకి చెడ్డ పేరు తెచ్చేది అంతకన్నా కాదు. అందుకోసమే దేవుడు ఆజ్ఞలు ఏదైతే ఇచ్చాడో వాటిని మనం పాటించాలి. మన పాత నిబంధనలో చూస్తే పదాజ్ఞలు దేవుడు ఇచ్చాడు. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి రెండే రెండు ఆజ్ఞలు దేవుడు ప్రాముఖ్యంగా ఇస్తూ ఉన్నాడు. ఏ ఆజ్ఞలు అంటే ఆయన్నే మనం దేవునిగా పూజించాలి, ఘనపరచాలని. అంతేకాకుండా మనం మనల్ని ఎలా ప్రేమించుకుంటున్నామో అలాగే అందరినీ కూడా ప్రేమించే వారంగా ఉండాలి అని ఈ రెండు ఆజ్ఞలు దేవుడు ఇస్తా ఉన్నాడు. కాబట్టి మనం అందరినీ ప్రేమిస్తూ, మరి ప్రేమలోనే అన్నీ ఉంటాయి కదా. మనం ప్రేమించే వారిని మోసం చేయం, ప్రేమించే వారిని ద్వేషించం, ప్రేమించే వారికి నష్టాన్ని కలుగ చేయం. ఇలాగా ప్రేమలో ఎన్నో ఉన్నాయి. అందుకోసమనే దేవుడు అన్నిటిని కుదించి శ్రేష్టమైంది ప్రేమే అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి మనం మనం అందరినీ ప్రేమించే వారంగా మనం ఉంటే, దేవుని ప్రేమ అందరి ఎడల మనం చూపించే వారంగా ఉంటూ దేవునికి ఇష్టమైనటువంటి బిడలంగా మనం జీవించగలుగుతూ ఉంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడంట, హెచ్చిస్తాడంట. అంత్య దినాల్లో ప్రేమ తక్కువైపోతుంది అన్నాడు ప్రభు. అలాగే ఎక్కడ చూసినా కూడా ప్రేమ లేక ఎన్నో సమస్యలు, ఎన్నో అసూయలు, కుట్రలు, ఎన్నో మోసాలు, ఎన్నో పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రేమని మనలోకి తెచ్చుకునే వారంగా మనం ఉండాలి. దేవుని ప్రేమని మనం తెచ్చుకునే వారంగా ఉంటే తద్వారా ఈ లోకంలో ఇటువంటి వీటి ఇలాగా ప్రజల్ని నాశనంలోకి నడిపించే వాటన్నిటిని మనం జయించే వారంగా ఉండాలి ఉండాలి వాటి మీద జయాన్ని పొందుకునే వారంగా ఉండాలి. కాబట్టి ఈ దినాన నిన్ను హెచ్చించాలన్నా, నీకు ఐశ్వర్యాన్ని ఘనతనివ్వాలన్నా, నీకు బలమును పరాక్రమను ఇవ్వాలన్నా కూడా ఆయన ఆజ్ఞలను నువ్వు ప్రేమించే బిడ్డగా ఉండాలి. ఆయన ఆజ్ఞలు ఏంటో పరిశుద్ధ గ్రంథాన్ని మనం ప్రతిదినము చదువుతూ ఉంటే ఎన్నో ఆజ్ఞలండి. ప్రతిదినము కూడా దేవుడు చక్కటి ఆ హెచ్చరికలు మనకి ఇస్తూ ఉంటాడు. కానీ శ్రేష్టమైన ఆ ఆ ఉన్నతమైనటువంటి రెండు ప్రధానమైనటువంటి ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చాడు. వాటిని కూడా మనం చేస్తూ, మనం వాటిని పాటిస్తూ ప్రతిదినము ఆయన మనకి నేర్పిస్తున్న పాఠాలను అనుసరించి మనం జీవించినప్పుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్ర. దావీదు అంటున్నాడు కదా, నన్ను హెచ్చించువాడు, ఐశ్వర్యం ఘనతనిచ్చువాడు, బలము పరాక్రమనిచ్చువాడు నీవే అంటున్నాడు. నిజమే నాయన, అయ్యా ఏదైనా సమస్తము నీవు అనుగ్రహిస్తేనే మేము పొందుకోగలం ప్రభా. అయితే నీ ఆజ్ఞల్ని మేము అనుసరించినప్పుడు మమ్మల్ని హెచ్చిస్తాను అంటున్నావు. నీ ఆజ్ఞలను అనుసరించి మేము నడిచినప్పుడు, నిన్ను మేము పూజించినప్పుడు, నీ ప్రేమని మాలోకి తెచ్చుకొని అనేకులకి మేము చూపించినప్పుడు నాయన మాకు కావలసినవన్నీ సమస్తం అనుగ్రహిస్తానంటున్నావు. కాబట్టి నీ ఆజ్ఞల్ని ప్రేమిస్తూ అయ్యా నీకు వందనాలు, నీవు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు మేము పొందుకోవడానికి మా అందరినీ బలపరచమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.